అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు వినాయక చవితి సంబరాలు అయితే అందరూ జరుపుకుంటూ ఉంటారు కదండి. ఇక మరి వినాయకుడి నిమజ్జనం ఎప్పుడు చేయాలి? నిమజ్జనం చేసే ముందు మనం కొన్ని నియమాలను అయితే ఖచ్చితంగా పాటించాలి. మరి ఆ నియమాలు ఏంటి? అసలు నిమజ్జనం ఏ రోజున చేస్తే మనం పూజ చేసిన ఫలితం దొరుకుతుంది? ఆ విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరు ఇలా చేశారు అంటే కోటి రెట్ల పుణ్యఫలం అయితే మీకు లభిస్తుందన్నమాట. కాబట్టి ఏమాత్రం కూడా అలక్ష్యం చేయకుండా చాలా జాగ్రత్తగా ఇది వినండి. ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. బుధవారం నాడైతే వినాయక చవితి పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నాం కదా. ఇక వినాయకుడిని పూజించడం ఎంత ముఖ్యమో అలానే వినాయకుడి నిమజ్జనం చేసే సమయంలో ఖచ్చితంగా తప్పనిసరిగా మనం కొన్ని నియమాలను అయితే పాటించాలి. ఇక అప్పుడే ఆ బొజ్జగణపయ్య సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తారు. ఇక వచ్చే సంవత్సరం వినాయక చవితి వచ్చేలోపు ఖచ్చితంగా మీ కోరికలన్నీ వెంటనే తీరిపోయి మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో నిండిపోతుంది. కాబట్టి ఏం చేయాలో చూద్దామా? ఏ రోజున వినాయకుడిని నిమజ్జనం చేయాలి? పీఠాన్ని ఎలా కదిలించాలి? నిమజ్జనం చేసేటప్పుడు ఏ మంత్రం చదవాలి? ఎన్ని రోజులు ఇంట్లో గణపతిని పూజించాలి? నదిలో నిమజ్జనం చేయలేని వాళ్ళు ఇంట్లోనే ఎలా చేసుకోవాలి? ఇలా ఎన్నో విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిమజ్జనం అనేది పుట్టుక మరియు పునర్జన్మకు సంకేతం. ఇది గణపతి మళ్ళీ ప్రతి సంవత్సరం తిరిగి వస్తాడనే నమ్మకాన్ని సూచిస్తుంది. భక్తి శ్రద్ధలతో పర్యావరణానికి ఏమాత్రం కూడా కాస్త కూడా హాని కలగకుండా మట్టి విగ్రహాలను నిమజ్జనం చేయడం శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక పూజలో ఉపయోగించిన ఇతర వస్తువులను నీటిలో వేయకుండా వాటిని కంపోస్ట్ చేయడం వల్ల రెట్టింపు ఫలితం ఉంటుంది. ఇక ఈ వినాయక చవితి నాడు గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పది రోజుల పాటు గణపతిని పూజిస్తారు. కొంతమంది ఇంట్లో గణపతిని ప్రతిష్ఠించి మూడవ రోజు, ఐదవ రోజు, తొమ్మిదవ రోజు, పదకొండవ రోజు, ఇరవై ఒక్క రోజున గణపతిని నిమజ్జనం చేస్తారు. అయితే ఈ నెల సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రగ్రహణం వచ్చింది కాబట్టి పదకొండు రోజుల పాటు కాకుండా తొమ్మిదవ రోజున గణపతిని నిమజ్జనం చేసుకుంటే చాలా మంచిది. ఇక గణపతిని నిమజ్జనం చేయాలి అంటే చాలా నిష్టగా ఉండాలి. ఎలా పడితే అలా మనకు నచ్చినట్లు చేయకూడదు. అలా చేస్తే మీ పూజకు ఎలాంటి ఫలితం ఉండదు. ఇక కొన్ని నియమాలు పాటిస్తూ గణపతిని నిమజ్జనం చేస్తే ఆ గణపయ్య సంతోషించి మీరు కోరిన వరాలన్నీ కూడా వెంటనే మీకు ప్రసాదిస్తారు. ఇక ఇంట్లో ప్రతిష్ఠించిన వినాయకుడి విగ్రహాన్ని కనీసం మూడు రోజులైనా ఇంట్లో పూజించుకోవాలని పండితులు చెబుతుంటారు. ఇక ఈ సంవత్సరం ఒకవేళ నిమజ్జనం చేసేసినా వచ్చే సంవత్సరం నుండి ఈ విషయాలు తెలుసుకోండి. మూడు రోజుల పాటు వినాయకుడిని పూజిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి ఖచ్చితంగా మంచి రోజులు ప్రారంభమవుతాయి.
అయితే మూడవ రోజున శుక్రవారం వచ్చింది. ఆ రోజున గణపతిని నిమజ్జనం చేయకూడదు కదా. ఇక ఆగస్టు ఇరవై ఎనిమిది గురువారం నాడు సాయంత్రం సమయంలో గణపతిని నిమజ్జనం చేయొచ్చు. ఇక ఐదు రోజుల పాటు గణపతిని పూజిస్తే ఇల్లంతా పూర్తి అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఎలాంటి దుష్టశక్తులు కూడా మీ ఇంట్లో ఉండవు. ఇక ఐదవ రోజు అంటే ఆగస్టు ముప్పై ఒకటి ఆదివారం గణపతిని నిమజ్జనం చేసుకోవచ్చు. అలానే తొమ్మిది రోజుల పాటు గణపతిని పూజిస్తే ఈ సంవత్సరమంతా భోగభాగ్యాలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఇక ఈ విధంగా ఎన్ని రోజులైనా సరే గణపతిని మనం మనకు నచ్చినట్లుగా భక్తి శ్రద్ధలతో మంచిగా పూజించుకోవచ్చు. ఇక వినాయకుడు మీ ఇంట్లో ఉన్నన్ని రోజులు ఖచ్చితంగా రోజు దీపారాధన చేయాలి. రెండు పూటలా దీపం వెలిగించి గణపతికి నైవేద్యాన్ని సమర్పించాలి. అప్పుడు మాత్రమే మీ పూజకి కోటి రెట్ల పుణ్యఫలితం అనేది దక్కుతుంది. ఇక ప్రతిరోజు నైవేద్యం తయారు చేయలేని వాళ్ళు ఒక చిన్న బెల్లం ముక్కనైనా నివేదించినా సరిపోతుంది. మీ ఇంట్లో పూజించిన గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసే ముందు గణపతి విగ్రహాన్ని మీ కుడి చేత్తో పట్టుకొని మూడుసార్లు కదిలించాలి. ఇక పూజలో ఉపయోగించిన పత్రులను అలానే పువ్వులను కూడా తీసి వినాయకుడితో పాటు నిమజ్జనం చేయాలి. గణపతి పూజలో పెట్టిన పాలవెల్లిని కూడా గణపతితో పాటు నిమజ్జనం చేసేయాలి. ఇక మీ గణపతిని నిమజ్జనానికి తీయాలంటే సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో ఇంట్లో దీపారాధన చేసి గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసుకువెళ్ళచ్చు. ఇక వినాయకుడి పూజలో వినాయకుడికి సమర్పించిన బియ్యంతో పరమాన్నం తయారు చేసి ఇంట్లో అందరూ ప్రసాదంగా స్వీకరించాలి. అలానే ఆ బియ్యంతో అక్షింతలను కూడా మనం తయారు చేసుకొని వాడుకోవచ్చు. ఇక మంగళవారం మరియు శుక్రవారం ఈ రెండు రోజుల్లో గణపతిని అస్సలు నిమజ్జనం చేయకూడదు. గణపతిని నిమజ్జనానికి తీసుకువెళ్లే ముందు మీ ఇంట్లో ఉన్న అందరూ వినాయకుడికి నమస్కారం చేసుకుని మీ కోరికలన్నీ కూడా ఆ గణపతికి అందరూ చెప్పుకోవాలి. ఇక స్వామివారికి ఐదు లేదా పదకొండు గుంజిళ్ళు తీసి నిమజ్జనానికి తీసుకెళ్ళాలి. ఇంట్లో పూజించిన గణపతి విగ్రహాన్ని మగవారు నిమజ్జనం చేస్తేనే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇక ఒక పవిత్రమైన నదిలో గణపయ్యను మంచిగా నిమజ్జనం చేయాలి. ఎక్కడంటే అక్కడ అస్సలు నిమజ్జనం చేయకండి. అయితే నదుల్లో గణపతిని నిమజ్జనం చేయడం వీలు కాకపోతే మీ ఇంట్లోనే చక్కగా నిమజ్జనం చేసుకోవచ్చు. ఇంట్లో గణపతిని ఎలా నిమజ్జనం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందామా? అయితే ఇంట్లోనే గణపతిని నిమజ్జనం అనేది అస్సలు చేయకూడదు. మీ ఇంటి బయట లేదా మీ మేడపైన కానీ స్వామివారిని నిమజ్జనం చేసుకోవాలి. కాబట్టి మీరు ఎక్కడైతే నిమజ్జనం చేయాలనుకుంటున్నారో ఆ ప్రదేశంలో శుభ్రంగా తుడిచి పసుపు నీళ్లతో కానీ గంగాజలంతో కానీ శుద్ధి చేసి ఒక చిన్న ముగ్గుని అక్కడ వేసుకోండి.
ఇక ఆ ముగ్గు పైన పసుపు కుంకుమల్ని కూడా చల్లి ఒక శుభ్రమైన టబ్బును పెట్టి నిండుగా నీళ్లు నింపుకొని ఆ నీటిలో పసుపు కుంకుమలు, గంధం పొడి, కొన్ని అక్షంతలు, అలానే పువ్వులను వేసి ఆ నీటిని గంగాజలంలాగా భావిస్తూ గంగాదేవికి ఒక్కసారి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఆ నీటిలో మెల్లగా గణపతిని నిమజ్జనం చేయాలి. ఇక ఆ సమయంలో ఇంట్లో దీపాలు వెలుగుతూ ఉండాలి. ఇక గణపతిని నిమజ్జనం చేసే సమయంలో ఖచ్చితంగా మంత్రాన్ని చదవాలి. అప్పుడు మాత్రమే మీ గణపయ్య సంతృప్తి చెందుతాడు. ఇక అది ఏంటో తెలుసా? శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమనాయచ. ఇంకొకసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమనాయచ. ఈ మంత్రాన్ని చదువుతూ విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి. ఈ విధంగా నీటిలో గణపతిని నిమజ్జనం చేసి కొన్ని నీటిని తలపైన చల్లుకోవాలి. అలానే ఇక గణపతిని నిమజ్జనం చేసిన నీటిని ఏదైనా చెట్టుకు పోసేయాలి. రావి చెట్టుకు పోస్తే ఇంకా మంచిది. తులసి చెట్టుకు మాత్రం పొరపాటున కూడా పోయకండి. అయితే చాలామంది తొమ్మిది రోజుల పాటు ఇంట్లో వినాయకుడిని పూజించడం కుదరదు. అలాంటి వాళ్ళు మీ ఇంటి దగ్గర ప్రతిష్ఠించిన గణపతి విగ్రహానికి ఖచ్చితంగా ప్రతిరోజు నైవేద్యాలను తయారు చేసి స్వామివారికి నివేదించండి. గణపతి ఆహార ప్రియుడు కాబట్టి భక్తి శ్రద్ధలతో గణపతికి మీరు ఏది నివేదించినా సరే మీ నైవేద్యాలను ఖచ్చితంగా ఆ గణపతి బొజ్జ గణపయ్య ఆరగిస్తాడు. ఇక గణపతికి సమర్పించే ఒక్కో నైవేద్యానికి ఒక్కో ప్రతిఫలం ఉంటుంది. గణపతికి అత్యంత ఇష్టమైన నైవేద్యాల్లో ఉండ్రాలు ఒకటి. కాబట్టి గణపతికి నైవేద్యంగా ఉండ్రాలను సమర్పిస్తే మీ కోరికలన్నీ కూడా వెంటనే క్షణాల్లో నెరవేరిపోతాయి. ఇక అలానే అటుకులను నైవేద్యంగా సమర్పిస్తే ఆకస్మిక ధనలాభాలు వరిస్తాయి. అలానే పేలాలను నివేదిస్తే అప్పుల బాధలు తీరిపోతాయి. ఇక చెరుకు గడను స్వామివారికి సమర్పిస్తే మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గి ఇంటి ఆదాయం అనేది మంచిగా పెరుగుతుంది. ఇక దానితో పాటుగా కొబ్బరితో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి మంచి ఆరోగ్యం ఉంటుంది. అలానే అరటి పండ్లను గణపతికి నివేదిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. ఇక అలానే ఈ విధంగా మీకున్న స్తోమతను బట్టి మీ దగ్గరలో ఉన్న వినాయకుడి విగ్రహానికి తొమ్మిది రోజుల పాటు ఏదో ఒక నైవేద్యాన్ని భక్తిపూర్వకంగా సమర్పించి స్వామివారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. సో ఇక మరి విన్నారు కదండి, వినాయకుడి నిమజ్జనం ఎప్పుడు చేయాలి, పాటించాల్సిన నియమాలు ఏంటి, నిమజ్జనం చేసే ముందు ఏ మంత్రాన్ని చెప్పుకోవాలి, ఆ విషయాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం కదా. ఇక ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.